ఇప్పుడు మనం ఫుల్ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అంటే ఏంటో తెలుసుకుందాం. దీంట్లో సెంటీమీటర్ కంటే కూడా చిన్న ఘాటుతో ఎండోస్కోప్ అనే పరికరంతో స్పైన్కి సంబంధించి, అంటే మన వెన్ను ఎముకలో వచ్చే వ్యాధులు, అదే డిస్క్ హర్నియేషన్, స్టినోసిస్, ఫ్యూజన్ వంటి సర్జరీస్ మనం చాలా తక్కువ రక్తస్రావంతో, చాలా తక్కువ మసిల్ డ్యామేజ్తో, చాలా తక్కువగా బోన్ డ్యామేజ్తో చేసుకోగలం. ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ద్వారా పేషెంట్ అదే రోజు సాయంత్రమే ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. అసలు ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అంటే ఏంటి? ఇది ఎండోస్కోప్. దీంట్లో హై డెఫినిషన్ కెమెరా ఉంటుంది. మనకు సర్జరీ చేయడానికి కావాల్సిన పరికరాలు దీంట్లో నుంచి పంపించి మనకు కావాల్సిన చోట మాత్రమే దీన్ని తీసుకెళ్ళి స్పైన్లో డిస్క్ కానీ స్టినోసిస్ కానీ క్లియర్ చేసి వస్తాం. ఇంత చిన్నగా ఉండడం వల్ల మసిల్కి కానీ బోన్కి కానీ ఎటువంటి డ్యామేజ్ జరగకుండా మనం ఈ సర్జరీస్ సునాయాసంగా చేయవచ్చు. సాధారణంగా ఓపెన్ సర్జరీస్ అనగానే అధిక రక్తస్రావం, కండరాలకు డ్యామేజ్, ఎముకలకు డ్యామేజ్ వల్ల కాంప్లికేషన్స్ అని అనుకుంటాం. ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ. కానీ ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీలో సెంటీమీటర్ కంటే కూడా తక్కువ ఘాటు ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ యొక్క ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. అండ్ మనం ఈ ఎండోస్కోప్తో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ప్రిసైజ్గా, అంటే అతి సూక్ష్మంగా దాని దగ్గరకే వెళ్ళి నరాలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనం సర్జరీ చేసి పేషెంట్కి వెంటనే రిలీఫ్ ఇచ్చేలాగా ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ చేస్తుంది.